పంజాబ్లో వేర్పాటువాద కార్యకలాపాలకు పాల్పడి కలకలం సృష్టించిన ఖలిస్తానీ నాయకుడు అమృత్ పాల్ సింగ్ సార్వత్రిక ఎన్నికల బరిలోకి దిగనున్నట్లు సమాచారం. ఈ మేరకు అతడి లాయర్ రాజ్దేవ్ సింగ్ ఖల్సా ఇప్పటికే ప్రకటించారు. సార్వత్రిక ఎన్నికల చివరి విడతలో జూన్ ఒకటిన పంజాబ్లో పోలింగ్ జరగనుండగా ఖదూర్ సాహెబ్ లోక్సభ స్థానం నుంచి అమృత్ పాల్ పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. మరి జైల్లో ఉన్నవారు పోటీ చేయవచ్చా? ఎన్నికల నిబంధనలు ఏం చెబుతున్నాయి? ఈ కథనంలో చూద్దాం.
ఏడాది క్రితం పంజాబ్లో వేర్పాటువాదాన్ని తెరపైకి తెచ్చి కలకలం రేపిన ఖలిస్తానీ నాయకుడు అమృత్పాల్ సింగ్ సార్వత్రిక ఎన్నికల్లో బరిలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. పంజాబ్లోని ఖదూర్ సాహెబ్ లోక్సభ స్థానం నుంచి అమృత్పాల్ పోటీ చేయొచ్చని ప్రచారం జరుగుతోంది. జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టైన అమృత్పాల్ ప్రస్తుతం అసోంలోని డిబ్రూగఢ్ జైల్లో ఉన్నాడు. స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగేందుకు అమృత్పాల్ సన్నాహాలు చేసుకుంటున్నట్లు అతడి లాయర్ రాజ్దేవ్ సింగ్ ఖల్సా బుధవారం ప్రకటించారు. జైల్లో అమృత్పాల్తో భేటీ అనంతరం ఈ విషయం చెప్పారు. సార్వత్రిక ఎన్నికల చివరి దశలో జూన్ ఒకటవ తేదీన పంజాబ్లో పోలింగ్ జరగనుంది. అమృత్పాల్ తండ్రి తార్సెం సింగ్ కూడా జైల్లో అతడితో గురువారం భేటీ అయ్యారు. అయితే ఎన్నికల్లో అమృత్పాల్ పోటీపై మాత్రం తార్సెం సింగ్ స్పష్టతనివ్వలేదు. ఆ విషయాన్ని మాట్లాడేందుకు జైలుకొస్తే జైలు అధికారులు తమకు తగిన సమయం ఇవ్వలేదని ఆరోపించారు. అమృత్పాల్ తండ్రి, బంధువులు జైల్లోకి వెళ్లేటప్పుడు పూర్తి స్థాయిలో తనిఖీలు చేశారు. అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. శిక్ష పడకుండా జైల్లో ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడంపై నిషేధం లేదు. రెండేళ్లు అంతకంటే ఎక్కువ శిక్ష పడితే వారు ఆరేళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు. జైల్లో ఉన్న ఖైదీ ఎన్నికల్లో పోటీ చేయడం గతంలోనూ జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో సోషలిస్టు నాయకుడు జార్జ్ ఫెర్నాండెజ్ జైల్లో ఉండగానే బీహార్లోని ముజఫర్నగర్ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థిపై మూడు లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గత నెలలో మరణించిన రాజకీయవేత్తగా మారిన డాన్ ముక్తార్ అన్సారీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జైల్లో ఉండగానే బీఎస్పీ అభ్యర్థిగా యూపీలోని మౌ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి గెలుపొందారు. జైల్లో ఉన్న వ్యక్తి ఎన్నికల్లో విజయం సాధిస్తే ప్రమాణ స్వీకారం చేసేందుకు అవకాశం కల్పిస్తారు. రెండు వేల ఇరవై మూడులో అమృత్పాల్ సింగ్ అనుచరుడు లవ్ ప్రీత్ ను అజ్నాలా పోలీసులు అరెస్టు చేసిన సందర్భంగా అమృత్పాల్ పేరు ఒక్కసారిగా తెరపైకొచ్చింది. అప్పట్లో వందల మంది పోలీస్ స్టేషన్ పై దాడి చేశారు. ఈ ఘటనతో అమృత్పాల్ పేరు దేశంలో మారుమోగింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు అతడు ఎవరికీ తెలియని ఓ సాధారణ వ్యక్తి. చాలా కాలం దుబాయ్లో ఉన్నాడు. వారిస్ పంజాబ్ they సంస్థ వ్యవస్థాపకుడు దీప్ సిద్ధు మరణంతో అమృత్పాల్ ఆ సంస్థకు తానే నాయకుణ్ణని ప్రకటించుకున్నాడు. నాటి నుంచి ఖలిస్తానీ కార్యకలాపాలకు ఏకంగా పంజాబ్నే స్థావరంగా ఎంచుకున్నాడు. వేర్పాటువాది జర్నైల్ సింగ్ భింద్రాన్వాలా శైలిలోనే అతడు కూడా వ్యవహరిస్తున్నాడని విమర్శలు వెల్లువెత్తాయి. అజ్నాలా ఘటన తర్వాత దాదాపు నెల రోజులు అమృత్పాల్ అజ్ఞాతంలోనే గడిపాడు. చివరికి జర్నైల్ సింగ్ గ్రామమైన రోడేవాల్లోని గురుద్వారాలో అతడిని అరెస్టు చేసి అసోంలోని డిబ్రూగఢ్ జైలుకు తరలించారు.